ఎంతో మంది విద్యార్థులకి సంబంధించిన విషయం అండి మాకు ప్రొద్దుట లేదు దాని నుంచి ఏమీ లేదు మేము వచ్చే వరకు కూడా మగ పిల్లలు బయట నుంచుని మా కోసం ఎవరు వస్తారా అని ఎదురు చూపులతో అక్కడ నుంచు చూస్తున్నారు మేము వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు మా వెనకాల ఉద్యమంగా వచ్చారు మమ్మల్ని ఎంటర్ కానివ్వలేదు ఆడపిల్లల వీడియోలు తీసి ఎంత మందికి స్ప్రెడ్ చేశారు అనేది మాకు కావాలి ఈ యాజమాన్యం ఎన్నో రోజుల నుంచి ఈ విషయం తెలుస్తున్నా కానీ బంధించేసి మూత వేసి ఎవరికి బయటకి ముందు యాజమాన్యం బయటకి రండి ఎస్పీ గారు అయితే ఏమీ జరగలేదు అని అంటున్నారు నిప్పు లేదు రాదు ఏమీ జరగకుండా ఇన్ని వందల మంది ఎలా వచ్చారు బయటకి మంగళపూడి అనే గారు హోమ్ మినిస్టర్ బయటకి రండి వచ్చే నిజ నిర్ధారణ కమిటీ వేయండి నిజాలు తెలుసుకోండి ఎన్నో వందల మంది బాలికల పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా మీరు బయటకి రండి బయటకు రండి వచ్చే ఈ ఈ కాలేజీలో అసలు ఏం జరుగుతుంది గంజాయిలు అమ్ముతున్నారా మత్తు పదార్థాలు అమ్ముతున్నారా ఈ విషయాలు ఎప్పుడో బయటకు వచ్చినాయి కానీ వీటిలన్నింటినీ కూడా మభ్య పెట్టేశారు కానీ ఈ రోజున నిప్పేస్తే నిప్పులేదే పొగరాదు అన్నట్టు బయటకు వచ్చింది కాబట్టి ఇదంతా బయటికి రావాలి ఈ యాజమాన్యానికి అంతా తెలుసు తెలిసి మగ్గే పెడుతున్నారు మా కోసం వీళ్ళ పిల్లలందరినీ లాజ్ చేసేశారండి లోనబెట్టి బయటికి రానివ్వకుండా లాక్ చేశారు తెల్లవారు నాలుగు గంటల వరకు పిల్లలందరూ కూడా బయటే ఉన్నారు వాళ్ళక్క ఫుడ్ లేదు తాగడానికి నీళ్ళు లేవు తల్లిదండ్రులు ఎందుకు చదివిస్తున్నారు మీ కాలేజీలో వాళ్ళక్క నవమాసాలు మోసే వాళ్ళన కానీ వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కోసం ఈ కాలేజీలో చదివిస్తున్నారు ఎందుకండి కాలేజీలో మోదాసుకునే కాలేజీ యాజమాన్యం రండి రావాలి <usuk> న్యాయం